నాలుగో మాటగా అందరూ ఒకసారి చెప్తారా? అందరూ అందరూ సరే. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచి. అసలు మనుషుల గురించి మాట్లా మాట్లాడదామండి. మనుషులైతే ఎందుకని వాళ్ళ స్నేహితుల్ని విడిచిపెడతారు? వాళ్ళ బంధువులు కానీ నచ్చని పని చేయకపోయినా, మనం అనుకున్న పని వాళ్ళ నుండి రాకపోయినా, ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకొకటి వచ్చి ఇంకొకటి చేస్తే వాళ్ళు మనకు నచ్చరు. నీ నుండి ఇది ఇది రావాలనుకున్నా, ఇది ఎక్స్పెక్ట్ చేశా అని చాలామంది అనుకుంటారు, నమ్ముతారు మనుషుల్ని. అయినా ఏదైనా మాట తేడా వచ్చినా ప్రవర్తనలో కానీ ఎక్కడైనా ఏదైనా తేడా వస్తే చేయి విడిచేస్తారు. వాళ్ళని ఎంతగానో నమ్ముతాం, వాళ్ళు చేయి విడిచేస్తారు. అయితే ఇక్కడ తండ్రి కుమారునితో, కుమారుడు తండ్రితో చెప్తున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని. అయితే ఫస్ట్లో స్టార్టింగ్ తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగురు అని తండ్రితో స్టార్ట్ చేసి, లాస్ట్లో తండ్రి నా ఆత్మను నీకు అప్పచెప్ అప్పచెప్పుచున్నానని ఏడవ మాటలో చెప్తాడు. ఈ మధ్యలో మాట ఇది, నాలుగో మాట, నా దేవా నా దేవా అని పలికాడు. తండ్రి, ఆయన తండ్రి తండ్రి అని ప్రతి విషయంలో ప్రస్తావించారు కదా, ఇక్కడెందుకు నా దేవా నా దేవా అని అన్నాడు? ఇక్కడ ఏంటంటే ఒక విశ్వాసికి దేవునికి మధ్య సంబంధాన్ని ఆయన చూపిస్తున్నాడు. ఆయన తండ్రి ఎందుకు అసలు ఆయన చేయి విడవాల్సి వచ్చింది, ఎందుకు చేయి విడిచాడు తండ్రి, ఎందుకు చేయి విడిచాడు అంటే రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటి చదవండి. రెండు,
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసమే పాపముగా చేసెను.
మన కోసమే పాపంగా చేసెను. ఆయన మన పాపాల నిమిత్తం భూలోకానికి వచ్చి మన కోసం మన పాపాన్ని, శాపాన్ని త అన్నిటినీ ఆయన మీద వేసుకొని భరించలేని వేదనని, రోదనని ఆయన మీద వేసుకున్నాడు. సిలువలో మనం అవ్వాల్సిన బలి ఆయన అయ్యాడు. ఎందుకంటే రేపు పొద్దున నువ్వు నేను ఆ బలి కాకూడదని చెప్పి నీ కొ నీ కొరకు ఆయన మహామహిమను విడిచి భూలోకానికి వచ్చి మరణించాడు. అయితే దేవుడు వచ్చాడు. ఇక్కడ దేవుడు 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 అని ఫస్ట్ నుండి మాట్లాడుతున్నాం. దేవుడు మన కోసం వచ్చాడు, చనిపోయాడని. దేవుని కుమారుడు మనుష్య రూపంలో వచ్చాడండి. ఆయన వేదన, రోదనని, ఆ గాయాల్ని మనిషిగా ఉండే ఆయన భరించాడు. ప్రతి గాయం శరీరం ద్వారా గాయపరచబడింది, శరీరమే గాయపరచబడింది. అయితే ఆది ఆది కాండంలో ఆదిలో ఒక గొర్రె పిల్లని బలిగా అర్పించేవాళ్ళు. మన పాపాలన్నింటినీ ఆ గొర్రె పిల్ల మీద వేసి, అసలు ఎందుకు భూమి మీదకి వచ్చాడంటే దేవుడు మన కోసం మరణించడానికి. ఏంటి ఆ పాపాలు అంటే, మన చేతులతో కానీ మన తలంపులతో కానీ పాపం చేసాం. ఎటువంటి పాపాలు చేసాం? ఇప్పుడు చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు, మీ చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్ని పాపాలు చేశారో అడగను, కానీ మీరు ఆలోచించండి, ఎన్ని పాపాలు చేసి ఉంటారు? ఎన్ని పాపాలు చేసి ఉంటారండి? ఒక పది, ఇరవై, యాభై, వంద. వాటన్నిటినీ తలంచుకుంటే ఎంత ఘోర పాపాలు మనం. ఆ ఘోర పాపాలనే దేవుడి మీద తను తానే అర్పించుకున్నాడండి, ఆయన మీద వేసుకున్నాడు. అయితే ఆది ఆదిలో ఒక గొర్రె పిల్లని తీసుకొని ఇజ్రాయెల్ ప్రజలందరూ ఒక మేక పిల్లని తీసుకుంటారు. రే లేవి కాండం పదహారు ఇరవై చూడండి, పదహారు ఇరవై లేవి కాండం.
అతడు పరిశుద్ధ స్థలమునకును ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును ప్రాయశ్చిత్తము చేసి చాలినంత తరువాత ఆ సజీవమైన మేకను దగ్గరకు తీసుకుని రావలెను. అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక మేక తల మీద తన రెండు చేతులు ఉంచి ఇశ్రాయేలీయుల పాపములన్నీయు అనగా వారి దోషములన్నీయు వారి అతిక్రమములన్నీయు దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుష్యుని చేత అరణ్యములోనికి దాన్ని పంపవలెను. ఆ మేక వారి దోషములన్నిటినీ ఎడారి దేశమునకు భరించిపోవును.
చాలండి. ఏం ఏం చూసారండి? ఒక యాజకుడు ఒక మేకపిల్లని తీసుకొని ఆ పాపాలన్నీ ఆ మేకపిల్ల మీద వేసి దాన్ని ఎడారిలో వదిలేస్తారండి. అయితే ఆ విధంగానే ఆదిలో ఆదికాండం, ఆది పాత నిబంధన కాకుండా పాత నిబంధనలోనే చూసుకుంటే పాత నిబంధన మొత్తం పాపం చేశారండి. ఎలాంటి పాపాలంటే భయంకరమైన పాపాలు, అసలు వివరించలేని ఘోరాతి ఘోరమైన పాపాలు. అయితే ఆ పాపాలన్నీ క్షమించడానికి అని చెప్పి దేవుడు కుమారుడు వచ్చాడు. ఈ మేకపిల్లని తీసుకున్నాడు. మేకపిల్ల మీద ఆ పాపాలన్నీ మో మోసి దాన్ని బలిస్తారండి. అలా అదేవిధంగా యేసు ప్రభు మీద మన పాపాలు భరించాడు, సహించాడు మన కోసం చెప్పి. అయితే ఆయన మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై నలభై ఆరు చదవండి.
ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము.
ఇంకా చదవండి.
అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు కొందరు ఆ మాట విని ఇతడు ఏలీ ఏలియాను పిలుచుచున్నాడు అనిరి. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి స్పంజీ తీసుకుని చిరకలో ముంచి రెల్లున తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతనిని రక్షించునేమో చూతుమను చూతుము అనిరి. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను.
ఇంకా చదవండి.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్ర
చాలు చాలండి. అయితే ఇక్కడ నలభై ఐదులో చూసుకుంటే నలభై ఐదు చదవండి ఒకసారి.
మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను.
మధ్యాహ్నం మొదలుకొని ఆ దేశమంతటా చీకటి కమ్మెను. మధ్యాహ్నమే భయంకరమైన చీకటి కమ్మిందండి. ఎందుకు ఆ చీకటి అంటే తండ్రి కుమారుని విడిచాడు. ఇది దేనికి సూచనగా ఉందంటే రాజ్యం నశి నశించినప్పుడు, రాజు చనిపోయేటప్పుడు ఈ చీకటి కలుగుతుంది. ఎడబాటు, మన పాపాలు మన పాపాల వల్ల ఇది జరిగింది. దేవుడు ఆయన్ని విడిచిపెట్టాడు. పాపాన్ని కూడా చూడలేని నిష్కలంకమైన కన్నులు గలవాడు మన దేవుడు, పరిశుద్ధుడు. మనం పరిశుద్ధంగా చేయబడాలని చెప్పి ఆయన సిలువలో బలి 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 అయ్యాడు. అయితే చీకటి కలిగింది. ఆ చీకటి ఎందుకు కలిగిందంటే దేవుడు ఆ పాపాన్ని చూడలేకపోయాడు. దేవుడు ఎప్పుడైతే యేసు ప్రభు పాపిగా చేయబడ్డాడో ప్రకృతి అంతా, యెషయా పదమూడు చదవండి.
పదమూడు తొమ్మిది
యెహోవా దినము వచ్చుచున్నది, దేశమును పాడు చేయుటకును పాపులను బొత్తిగా దానిలో ఉండకుండా నశింపజేయుటకును క్రూరమైన ఉగ్రతతోనూ ప్రచండమైన కోపముతోనూ అది వచ్చును. ఆకాశ
చాలండి. పాపంగా చేయబడినప్పుడు ఆయన ఉగ్రత చీకటి చీకటి రూపంలో వచ్చిందండి. ప్రచండమైన కోపం చేత ఆ చీకటి కలిగింది. ఈ చీకటి ఎక్కడ చూడగలుగుతామంటే మనం ఫరో మోషే మోషన్ పంపిస్తాడు కదా ఫరో దగ్గరికి, అక్కడ మూడు దినాలు చీకటి కలుగుతుంది. అది ఎటువంటి తెగులు అది అది ఆయన కోపం, ఆయన ఉగ్రత. అందుకే చీకటిని కంపింపజేస్తాడు ఐగుప్తులో. సృష్టి కూడా సృష్టి యావత్తు మూలుగుచు ప్ర ప్రసవ వేదన పడిందంటండి ఆ మరణాన్ని చూడలేక. రోమా ఎనిమిదిలో రోమా ఎనిమిది ఇరవై రెండులో ఉంటుంది.
ఇరవై రెండు ఇరవై రెండు సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు.
చాలు చాలండి. అయితే సృష్టి కూడా దా ఆ మరణాన్ని చూడలేకపోయిందండి. సృష్టి యావత్తు మూలుగుచు ప్రసవ వేదన పడిందండి ఆ మరణాన్ని చూడలేక. తండ్రికి తండ్రి ఎడబాటుని ఆయన భరించలేకపోయాడండి. చాలా వేదన, ఒంటరి అయిపోయాడు. ఇప్పుడు మనం ఎవరినన్నా నమ్మేమనుకోండి, మన స్నేహితులు కానీ బంధు బంధువులు కానీ వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోతే ఆ మరణ పంచులు ఉన్నప్పుడు భయంకరమైన వేదన, ఆ ఒంటరితనాన్ని ఆయన తట్టుకోలేకపోయాడు. ఆ ఆ వేదనని, ఆ ఆక్రందనని ఆయన తట్టుకోలేకపోయాడు అసలు. అయితే అక్కడ కే దేవుడు కేక వేసిన అని ఉంటుంది. యేసు మరలా బిగ్గరగా కేసి కేకలు కేకలు వేసి ప్రాణం విడిచెను. బిగ్గరగా కేకలు వేయడానికి కారణం ఏంటంటే అది ఆయన తట్టుకోలేకపోయాడండి. ఒలివ కొండల కొండ మీద ఆయన ప్రార్థిస్తాడు, చెమట రక్తంగా మారి ప్రార్థించేటప్పుడు భయంకరంగా ప్రేయర్ చేస్తాడు. రక్తం నరాలు పగిలిపోయేంతగా ఆయన ప్రేయర్ చేస్తాడు. అది అదంతా తెలుసు, ఏమని నేను ఇలా సిలువలో బలి బలి అవుతానని చెప్పి హేరోదు దగ్గరికి వెళ్తా, పిలాతు దగ్గరికి వెళ్తా, ఇదంతా రివెంజ్ చేసుకున్నాడు. అది అదంతా రివెంజ్ చేసుకొని దాన్ని ఆలోచిస్తుంటే ఆయన అది భరించలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు.
ఆయన కేక ఆయన కేక వేసి ప్రాణాలు విడిచడని ఉంటుంది. ఆత్మ ఒంటరిగా ఉ ఆత్మ విడిచి విడిచిపోయింది దేవుడి దగ్గర నుండి. తండ్రి నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆ వేదన ఎలాంటిదంటే, అప్పటి వరకు ఆయనతో పాటు ఉన్న శిష్యులు కానీ ఆ ప్రజలు కానీ, మా అదే మట్లాదివారం రోజు మనం చేసాం స్తుతిస్తూ, అదే జనులు ఆయన్ని రాజుగా ఎన్నుకున్నారు, ఆయనని రక్షకుడిగా ఎన్నుకున్నారు. వాళ్ళందరూ ఈయన్ని సిలువ వేయండి, సిలువ మరణశిక్ష వేయండి అని చెప్పి ఆయనకి మరణశిక్ష వేయమన్నారు. అప్పుడు కూడా ఆ బాధ కలగలేదు. ఎప్పుడైతే దేవుడు తనను విడిచాడో ఆ తండ్రి కుమారుల మధ్య సహవాసం అండి, ఆ సహవాసాన్ని ఆయన విడిచిపెట్టలేకపోయాడు. అందుకే అంత రోదనతో కేక వేసి ప్రాణాలు విడిచాడు. ఈ రోజున తండ్రితో పాటు ఎంతమంది ఇలా సహవాసం కలిగి ఉండగలుగుతున్నాం? సరైన సహవాసం ఉంటే పాపం అనేది అసలు ఆయనకి పాపం అనేది ఏంటి అంటే ఏంటో కూడా తెలియదు. పాపం అంటే ఏంటో తెలియదు అంటండి ఆయనకి. యేసు ప్రభుకి పాపం అంటే ఏంటో తెలియదు. పాపాన్ని నా మీద మోపుతున్నావు, ఈ పాపాన్ని నేను భరించలేకపోతున్నానని దేవుడికి మొరపెడుతూ ఉంటాడు. భరించలేనంత పాపాన్ని ఆయన మీద వేసేసారు. అందుకే చేతులకి మేకులు కొట్టారు, కాళ్ళకి మేకులు కొట్టారు. అయితే ఇదంతా మన కోసం, మనల్ని విడిపించడానికని చెప్పి నిర్గమకాండం పదమూడు పదమూడులో చూ చదవండి ఒకసారి.
ఆషేరు గోత్రమునకును మికాయేలు కుమారుడైన సేతురు
పదమూడు పదమూడు నిర్గమకాండం
ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దానిని విడిపించని ఎడల దాని మెడను విరగదీయవలెను. నీ కుమారులలో తొలిచూలి అయిన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపింపవలెను.
చాలండి. ఇక్కడ గాడిదని విడిపించాలండి. గాడి ప్రతి తొలిచోల్ని దేవుడికి బలి ఇవ్వాలి. మేక పిల్లని కానీ గొర్రె పిల్లని కానీ పశువుని కానీ బలి ఇవ్వాలి. అయితే ఆ బలి ఇవ్వడానికి గొర్రె, మేక, పశువు, గొర్రె ఇవి సరితూగుతాయి. కానీ గాడిద మాత్రం బలికి దానికి అర్హత లేదండి. బలి అవ్వడానికి దానికి అర్హత లేదు.
దాన్ని విడిపించడానికి గొర్రెపిల్ల కావాలి. దాన్ని విడిపించాలంటే దాని ప్లేస్లో గొర్రెపిల్లని అర్పించాలి. ఆ గొర్రెపిల్లగా దేవుడు మన కోసం వచ్చాడు. ఇక్కడ గాడిద దేని సూచిక సూచనగా ఉందంటే మానవుడికి సూచనగా ఉందండి. మనం బలి అవ్వకూడదని చెప్పి, మనం ఆ సిలువలో బలి అవ్వకూడదని చెప్పి ఆయనే గొర్రెపిల్లగా, ఇదిగో లోక పాపమును మో మోయు దేవుని గొర్రెపిల్ల అని చెప్పి దేవుడే మన కోసం బలి అయ్యాడు. ఆ ఎందుకు ఆ గాడిదనే తీసుకున్నారంటే మనిషికి సాదృశ్యంగా ఉంది. ఆ గాడిద బలికి తగదు. దాన్ని కనుక విడి విడిపించకపోతే ఏం జరిగిద్ది? దాని మెడను విడిచేస్తారండి. మన మెడను విడ విరవకుండా మనం మరణించడానికి దానికి సిద్ధపాటు కలగకుండా ఆయనే తన తన కుమారుని పంపించాడు. ఇక్కడ ఎంతమంది నమ్ముతున్నారండి దేవుడే మన కోసం వచ్చాడని, మన కోసం మరణించాడని? ఎంతమంది నవ్వుతు నమ్ముతున్నారు? హల్లెలూయా. దేవుడు మన కోసం మరణించాడు. అయితే రెండోదిగా దేవాలయపు తెర పైనుండి కిందకి రెండుగా చీలెను. ఎప్పుడైతే దేవుడు మరణించాడో, దేవుడు చెయ్య విడిచాడో, ఒక అడ్డును తొలగించాడండి. దేవాలయపు తెర రెండుగా చీల్చబడింది. ఆవరణము పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. అయితే అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళడానికి ఎవరికి అర్హత లేదండి. దానికి అడ్డుగా తెర ఉంటుంది. ఆ తెర రెండుగా చీలిపోయింది. దేవుడు బలైనప్పుడే ఆ తెర రెండుగా చీలిపోయింది. చీల్చబడినప్పుడు దేవుడితో మనం ముఖాముఖిగా మాట్లాడగలుగుతున్నాం. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి మహిమను అనుభవిస్తున్నావంటే, దేవుడి ప్రభావం నీలో ఉందంటే దానికి కారణం దేవుడే అండి. దేవుడి యొక్క మరణం. ఆయన నువ్వు మొరపెట్టినమ్మటనే అబ్బా తండ్రి అనగానే నీకు ఉత్తరం ఇస్తున్నాడంటే కారణం ఆయన మరణించడం, ఆ తెర రెండుగా చీలడం. అర్థమైందండి? ఆ రెండు దేవుడితో నువ్వు ఎదురుగా మాట్లాడేస్తున్నావు. అబ్బా తండ్రి అనగానే నీ దగ్గరకు వచ్చేస్తున్నాడు దేవుడు. నీకును తండ్రికి అడ్డుగా మన అతిక్రమాలు ఉన్నాయండి. యెషయా యాభై మూడు మూడో అధ్యాయం యాభై మూడో అధ్యాయం మూడో వచనం.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడిగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్ప తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనము మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు.
చాలండి. అతడు ఎంత సిలువలో ఆయన్ని ఎలా పడితే అలాగ చిత్రహింసలు చేశారండి, హింసించారు. రక్తం కారుతున్నా సరే చిత్రహింసలు చేస్తూ ఆయన్ని చంపారు. ఒక్క మారు మాట కూడా మా మాట్లాడలేదు, ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలేదు. అంతగా వధకు సిద్ధమైన గొర్రెపిల్ల వలె ఆయన అప్పగింపబడ్డాడండి. కేవలం నీ కొరకు నా కొరకు మాత్రమే. మనం ఇంకా ఇలా ఉన్నామంటే కేవలం దా దానికి కారణం దేవుడే, ఆయన ప్రేమ. అయితే క్రైస్తవుల్లో భయంకరమైన పాపం ఏంటండి? క్రైస్తవుల్లో మనందరం క్రైస్తవులేనండి. భయంకరమైన పాపం ఏంటండి మనలో? ఆజ్ఞాతిక్రమం పాపం. భయంకరమైన పాపం ఏంటంటే భక్తిహీనత అండి. భక్తిహీనత, సరైన భక్తి మనలో లేదు. మనం ప్రార్థన చేయడానికి సమయం ఉంటుంది, మనం ప్రార్థన చేయడానికి సమయం ఉంటుంది, వాక్యం చదవడానికి సమయం ఉంటుంది, కానీ చెయ్యం. ఎందుకంటే భక్తిహీనత, అశ్రద్ధ. ఇక్కడ డైలీ ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయి. కొంతమంది కుదిరి రారు, కుదరకపోయినా రారు. కుదరకపోతే రారు అనుకోండి, కుదిరినా రారు. అది భక్తిహీనతే అండి. చేయడానికి సమయం ఉన్నా సరే దాన్ని అసలు మనం చెయ్యం, అది భక్తిహీనతగా ఉంది. అయితే భక్తిహీనతగా మనం ఇద్దరు ఎగ్జాంపుల్ని చూద్దామండి. బైబిల్లో ఇద్దరు ఎగ్జాంపుల్ని చూద్దాం. సమూయేలు పదహారు పద్నాలుగు చదవండి. మొదటి సమూయేలు.
మొదటి సమూయేలు పదహారు పద్నాలుగు.
యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి అతని దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరపింపగా.
చాలు చాలండి. దురాత్మ ఒకటి సౌలు దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఎందుకు వచ్చింది సౌలు దగ్గరికి? ఆత్మ ఎందుకు విడిచిపోయింది? దేవుడు చేయ చేయొద్దన్న పని చేశాడు. ఏం చేశాడు సౌలు? యాజకుడు యాజకుడైన సమూయేలు చేయాల్సిన పని సౌలు చేస్తాడు. అది చేయొద్దన్న పని. గొప్ప రాజు, రాజ్యాల మీద జయమిచ్చిన దేవుడు చేయొద్దన్న పని చేశాడు. అయితే ఈ దేనికి అప్పచె అప్పచెప్పబడ్డాడు? దురాత్మలకు అప్పచెప్పబడ్డాడండి. దేనికి అప్పచెప్పబడ్డాడు? దురాత్మలకి. అయితే రెండోదిగా న్యాయాధిపతులు పదహారు ఇరవై చూడు.
ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారు అనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పుడున్నట్లుగా నేను బయలుదేరి విడజిమ్ముకొందును అనుకొనెను. అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు.
చాలండి. ఇక్కడ ఏం జరిగిందండి? యెహోవా అతనిని సంసోన్ని ఎడబాసెను. ఎందుకు ఎడబాసాడు? దేవుడు తనకి చాలా బలాన్ని ఇచ్చాడు. వెయ్యి మందిని చంపే బలాన్ని ఇచ్చాడు, సింహాన్ని చీల్చే బలాన్ని ఇచ్చాడు. కానీ యెహోవా ఆత్మ తనని యెహోవా తనని ఎడబాసెను. తర్వాత నెక్స్ట్ లైన్ చదవండి అండి.
అప్పుడు ఫిలిష్తీయులు అతనిని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతని తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతనిని బంధించిరి.
చాలండి. కళ్ళు పీకు పీకేశారండి. ఎప్పుడైతే దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారో, దేవుడి ఆజ్ఞను నిర్లక్ష్యం చేశారో, ఆ బలమంతా పోయి దేవుడు కూడా ఆయన విడిచి వెళ్ళిపోయాడు, ఎడబాసాడు దేవుడు సంసోన్ని. కళ్ళు పీకబడ్డాయి. దేవుడి పని నిర్లక్ష్యంగా ఉంటే, దేవుడిచ్చిన ఆ దర్శనాన్ని కానీ, దేవుడిచ్చిన ఆ తలంపులను కానీ, దేవుడిచ్చిన సమయాన్ని కానీ మనం వ్యర్థంగా చేస్తే అది చాలా శిక్ష, భరించలేని శిక్ష అండి. సంసోన్ కూడా అలాగే చేశాడు, కళ్ళు పీకబడ్ పీకబడ్డాయి. అయితే సౌలు కూడా దావీ దావీదుని జనులందరూ గొలియాతుని చంపుతాడు కదా, జనులందరూ ఆయన్ని దావీదుకి పదివేలు, సౌలుకి వేలు, దావీదుకి పదివేలు అని అన్నప్పుడు విషపు చూపు చూస్తాడండి. అక్కడ కూడా దురాత్మతో పంది పట్టబడతాడు. ఈ రోజున మనం విషపు చూపు చూసినా సరే, ఓర్వలేని తనంలో ఉన్నా సరే, ఎందుకంటే జనులందరి చేత పొగడబడుతున్నాడు, ఓర్వలేని తనంలో ఉన్నా సరే చూడలేము. అటువంటిది మనలో ఉండకూడదని చెప్పి మనం చూసుకోవాలి. మనలో భక్తిహీనత అనేది ఉండకూడదు. దేవుడు ఏదైతే ఇచ్చాడో మనం దాన్ని చేయాలి. అయితే ఇక్కడికి వద్దామండి. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై నాలుగు చదవండి
శతాధిపతియు అతనితో కూడా యేసు యేసునకు కావలి ఉన్నవారును భూక కావలి ఉన్నవారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి.
చాలండి. అయితే ఇదంతా చూస్తున్నాడు శతాధిపతి. ఆ లోకమంతా, ఆ దేశమంతా చీకటయింది, భూమి కంపించింది, బండ్ల బద్దలయ్యాయి. అయితే ఇదంతా చూసిన శతాధిపతి ఈయన నిజముగా దేవుని కుమారుడే అని చెప్పి దేవుణ్ణి నమ్మాడండి. అక్కడ చూసిన చాలామంది దేవుణ్ణి అపహసించారు, దేవుణ్ణి కాదనుకొని ఆయన సిలువ వేయమన్నారు, దేవుడికి అపనమ్మకస్తులుగా ఉన్నారు. అయితే ఈ రోజున మనం కూడా దేవుడికి నమ్మకంగా ఉండాలి. దేవుడు చేసిన అద్భుతాలు మనం చిన్నప్పటి నుండి వాక్యం వింటున్నాం, ఎన్నో ఎన్నో రోజుల నుండి మనం వాక్యం వింటున్నాం, చేసిన అద్భుతాలు చూస్తున్నాం. అయితే వాటన్నిటి మీద మనం విశ్వాసం ఉంచాలి. భక్తిహీనతగా మనం ఉండకూడదు. భక్తిహీనతగా ఉండ ఉన్న సౌలుకి ఏం జరిగిందో చూశారు, సమూయేలుకి ఏం జరిగిందో చూశారు. అయితే దేవుడు మన కోసం బలి అయ్యాడు. ఆ బలి ఎందుకు అయ్యాడంటే నీవు నా నువ్వు నేను రేపొద్దున ఆ విధంగా బలి అవ్వకూడదని చెప్పి ఈ విధంగా మన కోసం బలి అయ్యాడు. అయితే ఈ రోజున మనం తీర్మానం తీసుకున్నాం, భక్తిహీనతగా మనం ఉండకూడదని చెప్పి, దేవుని నమ్మాలని, దేవుని విశ్వసించాలని, దేవుడు మన కోసం వచ్చాడని చెప్పి మనం దేవుణ్ణి నమ్మి చిన్న ప్రార్థన చేద్దాం. స్తుతి స్తోత్రాలు తండ్రి యేసయ్య. అయ్యా తండ్రి, ఇప్పటివరకు తండ్రి మమ్మల్ని అందరినీ తోడు నడిపించడానికి మీకు వందనాలు తండ్రి. విన్న వాక్యాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని బలపరిచి తోడు నడిపించిన దేవా మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. మేమంతా తండ్రి అయ్యా తండ్రి, మీ అక్కడ తండ్రి నిర్లక్ష్యంగా ఉండకుండా, భక్తిహీనతగా ఉండకుండా తండ్రి నీలో నడిచే కృపను దయచేయండి. నిన్ను నిన్నుగా నమ్మి తండ్రి యేసయ్య నీ ఆత్మతో అయా తండ్రి మమ్మల్ని అభిషేకించి నడిపించమని అడుగుతున్నాను తండ్రి. నీ యందు విశ్వాసం ఉంచి తండ్రి యేసయ్య సంపూర్ణంగా అయా తండ్రి యేసయ్య నీతో నడిచే భాగ్యాన్ని మాకు దయచేయండి తండ్రి యేసయ్య. అయా విన్న వాక్యాలే తండ్రి యేసయ్య ఈ రోజు విన్నది రేపు మర్చిపోకుండా తండ్రి యేసయ్య జీవితాంతం తండ్రి దాన్ని నెమరు వేసుకుంటూ అయా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి అయా నడవడానికి కృప చూపించమని నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి.